అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి గోంగూర రోటి పచ్చడి ఎండు కారంతో తయారీ విధానం చూపిస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ముందుగా ప్యాన్ పెట్టేసి అందులో జీలకర్ర వేస్తున్నాను. మీరు కూడా ఇలా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాలని వేస్తున్నాను. జీలకర్ర ధనియాల తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసాను. ఎండు మిరపకాయలను వేసాను కొంచెం ఆయిల్లో, ఎందుకంటే ఆయిల్లో ఇలా మనం వేయించుకుంటే మనకి ఘాట్ అనేది రాదు. ఎండు ఎండుమిరపకాయలు ఇలా పండుగ వేయించుకోవాలి. ఎండుమిరపకాయల్ని మీరు కూడా ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా పండుగ వేయించుకున్న తర్వాత సాల్ట్ని యాడ్ చేశాను, కల్లుప్పు. తర్వాత అదే ప్యాన్లోని ఆయిల్ పోసి తర్వాత మనం ఇప్పుడు ముందుగా వాష్ పెట్టుకున్న వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేస్తున్నాను. నేను టూ కట్టలు తీసుకున్నాను. మీరైతే మీ ఇష్టం. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది గోంగూర పచ్చడి, రోటి పచ్చడి. చూడండి, గోంగూరని మొత్తం యాడ్ చేస్తున్నాను. గోంగూరని మొత్తం యాడ్ చేస్తున్నాను. ఈ గోంగూరను కూడా ఆయిల్లో ఉడికేలాగా ఉడికించాలి. చూడండి, గోంగూరలో మంచిగా మెత్తగా ఉడికింది. గోంగూర చాలా మంచిదండి, ఐరన్ ఉంటుంది గోంగూరలోని. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇప్పుడు రోట్లో వేసి దంచుకోవాలి మెత్తగా. ఇలా మీరు కూడా దంచుకోవాలి. ఎండుమిర్చిని ఎండుమిరపకాయలు ఇప్పుడు పొడి చేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు అన్నీ రోట్లో వేస్తున్నాను. దాన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, మెత్తగా పొడి చేశాను ఇప్పుడు రోట్లో. ఇప్పుడు పొడి అయిన ఇప్పుడు కారంను ఎండుమిరపకాయల కారాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కారాన్ని మొత్తం కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, కారాన్ని అంతా ప్లేట్లో ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు కూడా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎల్లిపాయల్ని కొన్ని పచ్చి ధనియాలని నేను రోట్లో వేసి దంచుతున్నాను టేస్ట్ కొరకు. ఎల్లిపాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. కషబీస దంచాలి. ఇప్పుడు దాన్ని కూడా మనం ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కూడా ఇలా తీసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి రోటి పచ్చడి, గోంగూర రోటి పచ్చడి. ఇప్పుడు గోంగూరని యాడ్ చేసుకొని ఇప్పుడు దంచుతున్నాను.
చూడండి, మన కారాన్ని ఇప్పుడు గోంగూరలోకి యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం దంచుకున్న వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశాను. మెత్తగా అయ్యేలాగా ఇప్పుడు దంచాలి గోంగూరని. గోంగూరని ఇప్పుడు కారాన్ని రెండింటిని కూడా మిక్స్ చేసి దంచుతున్నాను. ఈ పచ్చడి మాత్రం రోటి పచ్చడి సూపర్గా ఉంటుందండి. గోంగూర పచ్చడి ఇలా చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొంచెం కొంచెం దంచుకోవాలి. చూడండి, మెత్తగా దంచాను. ఇలా మీరు కూడా దంచుకోవాలి. ఎంత బాగుందో చూడండి. రోట్లో దంచితే ఆ టేస్టే వేరండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది గోంగూర పచ్చడి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు కూడా ఇలా తీసుకోవాలి. టేస్టీగా ఉంటుందండి గోంగూర పచ్చడి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఇప్పుడు మనం పోపు చేసుకోవాలి. పచ్చడికి ఇప్పుడు పోపు చేసుకోవాలి. జీలకర్ర వేసాను, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు పసుపును యాడ్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న గోంగూర పేస్ట్ పేస్ట్ని యాడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.